National doctors day సందర్భంగా వజ్రా హాస్పిటల్లో డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ జరిగినాయి. ఈ వజ్రా హాస్పిటల్స్ తరపున ఇక్కడ ఇంటర్నేషనల్ డే డాక్టర్స్ డేని సెలబ్రేషన్స్ అందరికీ పేరు పేరున ఏ డాక్టర్ వైద్య వృత్తిలో ఉండి ప్రజలకి సేవ చేస్తున్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అండ్ ఈ వైద్య వృత్తిలో ఎలాంటిది అని అంటే, రియల్గా ప్రతి ఒక్క డాక్టరు పేషెంట్కి గైడ్ చేస్తారు. ఏమని? మీరందరూ బాగుండాలి, మీరు టైంకి తినాలి, టైంకి మందులు వేసుకోవాలి, వేసుకుంటేనే మీకు బాగుంటారు అని గైడ్ చేసే ఏకైక గొప్ప వృత్తి అని అంటే ఈ వైద్య వృత్తి. కానీ రియల్గా చెప్పాలంటే సాధారణ వ్యక్తుల కంటే డాక్టర్ల యొక్క జీవితకాలం చాలా తక్కువగా ఉంటుంది. ఇది మీరు ఎప్పుడైనా గమనించారా? ఎందుకు అనంటే ఈ వైద్య వృత్తిలో ఉన్నందుకు పేషెంట్లకు చెప్పినట్టుగా వాళ్ళు పాటించలేని పరిస్థితులు అయినాయి. ఎందుకంటే దినదిన చర్యలో వాళ్ళు బిజీ లైఫ్ స్టైల్లో వాళ్ళు టైంకి తినలేకపోవడం, అండ్ ఒక పేషెంట్ అక్కడ ప్రాణంతో విలవిలలాడుతున్నాడంటే హడావిడిగా వెళ్ళి వాళ్ళని రక్షించడం కోసం తన ప్రాణాల్ని పణంగా పెట్టి ఈ వైద్య వృత్తిని నిర్వర్తించడానికి వెళ్ళి తన ఫ్యామిలీ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ఒక వైద్య వృత్తిని, ఒక ప్రాణాన్ని కాపాడడం కోసం తపహపడతాడు. అలాంటి ఈ డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ అనేటువంటిది రియల్గా ప్రతి ఒక్క వైద్యుడికి ఈ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రియల్గా ఈ డాక్టర్లకు అందరికీ ఇంకో విషయంగా నేను చెప్పేది ఏంటంటే, మన ప్రాణాలు కూడా, ఒక వైద్యునిగా నేను చెబుతున్నాను, మన ప్రాణాలు కూడా మనం బాగుంటూ మనం ఇంకా వేల మంది, లక్షల మంది ప్రాణాలు నిలబెట్టాలంటే, మన ప్రాణం కూడా బాగుండాలంటే మనం కూడా టైంకు తింటూ పది మందికి మనం చెప్పే పేషెంట్లకైతే ఏ సలహాలు ఇస్తామో మనం కూడా అలాగే పాటిస్తూ మనం అందరికీ సేవ చేయాలనేదే ఆకాంక్షగా అందరికీ wish you happy Doctors Day. Thank you, thank you one and all.
Main ఒక.